అందరికీ నమస్కారం అండి. Bachi rao AI bhakthi స్కూల్కి welcome అండి. నాగుల చవితి నాగపంచమి అంటే రేపు అనగా శనివారం నాడు నాగుల చవితి, మర్నాడు నాగపంచమి. కార్తీక మాసంలో వచ్చేటటువంటి కార్తీక శుద్ధ చవితి, కార్తీక శుద్ధ పంచమి, ఈ రెండు కూడా నాగుల చవితి, నాగపంచమి అంటారు మరుసటి రోజు. కొన్ని ప్రాంతాల వారు పంచమిని చేస్తారు దక్షిణ భారతదేశంలో, కర్ణాటక, తమిళనాడు ప్రాంతం వాళ్ళు. మన ఆంధ్ర ప్రాంతంలో ఇక్కడంతా కూడా నాగుల చవితి చేస్తారు. గ్రామీణ ప్రాంతాల్లో ఈ పండుగని చాలా బాగా జరుపుకుంటారు కూడా. ఇక్కడ ఈ నాగుల చవితి రోజున నాగులకి అది పండుగ అని అంటారు. అంటే దేవతా సర్పాలకి అది నాగలోకం అని ఒక లోకం ఉంటుంది. ఆ లోకంలో దేవతా సర్పాలు ఉంటాయి. వాళ్ళలో కూడా దేవతా సర్పాలని, మానవ సర్పాలని, రాక్షస జాతి చెందిన సర్పాలని ఉంటాయి. అవన్నీ కూడా పూజలు చేసుకుంటారు. ఇక్కడ ఒక విషయం చెప్పాల్సిన అవసరమైతే ఉంది. ఈ నాగుల చవితి రోజున చాలామంది పుట్టల దగ్గరికి వెళ్ళి పాలు పోస్తూ ఉంటారు. కొంతమంది ఇంట్లోనే బియ్య పిండితోటి ఇలా తులసి కొట్ట దగ్గర పెట్టుకొని కూడా పోస్తూ ఉంటారు, పాలు పోస్తూ ఉంటారు. అయితే ఎవరికైతే ఈ నాగుల చవితి నాగదోషాలు అంటూ ఉంటారు, జ్యోతిష్శాస్త్ర పరంగా తీసుకున్నట్లయితే పంచమ స్థానంలో ఎవరికైతే రాహు ఉంటుందో వారికి సంతానపరమైనటువంటి దోషం అనేది ఉంటుంది. తద్వారా వారి సంతానం అనేది ఉండదు, లేదా పుట్టినటువంటి సంతానము అనారోగ్యంతో అకాలంగా వారు దూరం అవడం కూడా జరుగుతూ ఉంటుంది కొన్ని సందర్భాల్లో. ఆ సంతానం ఇలా అనేక రకమైనటువంటి ఇబ్బందుల్ని ఎదుర్కొంటూ ఉంటారు చాలామంది. వారి యొక్క మహిళల యొక్క జాతకాలలో ఉంటుంది, అది వారికి తెలియదు. అలాంటి వారందరూ కూడా ఈ కాళీయ మర్దన కృష్ణస్వామిని కనుక పెట్టుకొని పూజ చేసుకున్నట్లయితే ఇక్కడ రాక్షస జాతి చెందినటువంటి సర్పాలైనా కూడా ఎటువంటి క్రూర సర్పాలు కూడా కొన్ని ఉంటాయి, వాటి నుంచి కూడా వీళ్ళు బయటపడగలుగుతారు. కాబట్టి కాళీయ మర్దనతో ఉన్నటువంటి కృష్ణ స్వరూపాన్ని చిత్రపటాన్ని కానీ విగ్రహాన్ని కానీ పెట్టుకొని ఆ పూజ చేసుకొని స్వామికి వెన్నని, పాలు, విధంగా స్వామికి ఇష్టమైనటువంటి అటుకులతో చేసినటువంటి తీపి పదార్థము, బెల్లము అటుకులు కలిపినటువంటి ఉండలు లేదా పంచదార కానీ అటు ఏది మీకు లభ్యమైతే అది ఉండలు, అటుకులు ఉండలు, అదేవిధంగా పాలు, వెన్న స్వామికి సమర్పించి, అదేవిధంగా శక్తి ఉన్నటువంటి వారు అష్టోత్తరం కానీ సహస్రం కానీ అర్ధాంగ పూజ కానీ, శక్తి లేనటువంటి వారు చదవలేకపోయినా కూడా కృష్ణ కృష్ణ అంటూ ఆ కాళీయమర్దన కృష్ణుని మనసులో స్మరించుకుంటూ ఆ చిత్రపటానికి పుష్పాలు, తులసి కూడా సమర్పించి స్వామికి ఇష్టమైనటువంటి వస్తువులు అవి సమర్పించుకొని స్వామికి నైవేద్యం సమర్పించవచ్చు. ఈ నైవేద్యాన్ని సమర్పించలేకపోయినా కూడా ఒక నమస్కారం పెట్టు భక్తితోటి స్వామికి నామస్మరణ చేసినా కూడా స్వామి అనుగ్రహం అనేది ఇస్తాడు. కాబట్టి కాళీయమర్దన కృష్ణ స్వరూపాన్ని ఈ నాగుల చవితి రోజున చేయడం అనేది శుభకరం. అదేవిధంగా గడస్వామికి పంచమి అనేది చాలా ప్రీతికరమైనటువంటి వైనతేయుడు అంటారు. నిత్యము కూడా స్వామి సేవలో ఒదిగి ఉన్నటువంటి ఆ వైనతేయుడి పంచమి తిథి ఆయనకి ప్రీతికరమైనటువంటిది. పంచమి రోజున గడస్వామి మీద కూర్చున్నటువంటి ఆ లక్ష్మీనారాయణులు, ఆ శ్రీమన్నారాయణ స్వరూపం చిత్రపటం కానీ, లేదంటే మనకి విగ్రహం ఉన్న బొమ్మలున్నా పెట్టుకోవచ్చు, లేదన్నా చిత్రపటమైనా పెట్టుకొని శ్రీమన్నారాయణుణ్ణి తులసితోటో పుష్పాలతోటి ఏది లభిస్తే అది పూజ చేసుకొని హారతిచ్చుకొని నమస్కారం చేసుకుంటే చాలు. విష్ణు సహస్రనామం వచ్చిన వాళ్ళు చేయవచ్చు, లేకపోయినా కూడా జై శ్రీమన్నారాయణ అని అనుకుని పూజ చేసినా కూడా ఆ కృష్ణ భగవానుడు శ్రీమన్నారాయణ అనుగ్రహం అనేది లభిస్తుంది. దోషాలతోనూ, సంతాన దోషాలతోనూ, సంతానంతోనూ ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉంటారో వారందరూ కూడా ఈ విధంగా పూజ చేసుకున్నట్లయితే సకల శుభాలు అనేవి జరుగుతాయి. ఎందుకంటే ఈ నాగుల నుంచి ఇబ్బంది నుంచి కాపాడేటటువంటి వాడు గరుడస్వామి. గరుడస్వామి శ్రీమన్నారాయణ యొక్క పరమభక్తుడు. కాబట్టి శ్రీమన్నారాయణ్ణి, ఆ కన్నయ్యని పూజిస్తే గరుడస్వామి ఎప్పుడూ కూడా సదా సహాయం చేస్తాడు. అదేవిధంగా కాళీయుని మీద నర్తన చేసినటువంటి వాడు కన్నయ్య. కన్నయ్య కనుక మనకి అనుగ్రహం పొందినట్లయితే ఏ సర్పదోషాలు కూడా వారిని ఇబ్బంది పెట్టవు, బాధ పెట్టవు. కాబట్టి అందరూ కూడా కన్నయ్యని, ఆ కాళీయమర్దన కృష్ణుని పూజ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరిన్ని కొత్త వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank you to all.